పూజా హెగ్డే ఈ పొడుక్కాళ్ళ సుందరి స్టోరీ సెలక్షన్స్లో మాత్రం చాలా నెగిటివ్ చేస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. పూజా హెగ్డే నెటిజన్స్ని ఫిదా చేసి 2 ఇయర్స్ అయిపోతుంది. ఈమె చాలా వరకు సినిమాల్ని ఒప్పుకోవడం లేదు. ఆమె వరకు కూడా చాలా మంచి స్టోరీస్ రావట్లేదు. ఇప్పటి వరకు ఆమె మంచి స్టోరీస్ని చూసుకోలేదు. అయితే రీసెంట్గా ఈమె వైట్ అండ్ బ్లాక్ అవుట్ ఫిట్ తో ఫోటోషూట్ చేసింది. షూట్స్ పెట్టంగానే చాలా వరకు మాత్రం ఎట్ వెళ్ళిపోయారు మేడం, 2 ఇయర్స్ అయింది మీరు మూవీ తీస్తూ అంటూ చాలా వరకు నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు ఈమె బెల్లంకొండ సురేష్తో ఒక మూవీ చేయబోతున్నారు. టాలీవుడ్లోనూ అటు టాలీవుడ్లోనూ తక్కువ సినిమాలతో చేస్తున్నా సరే ఈమె క్రేజ్ మాత్రం తగ్గట్లేదు. అప్పుడప్పుడు ఆమె సోషల్ మీడియాలో కనిపిస్తున్నా సరే పూజా హెగ్డే ఫాలోవర్స్ మాత్రం ఆగడం లేదు. అంతేకాదు, ఇప్పుడు రాబోయే 3 సినిమాల మీద ఆమె హోప్ పెట్టుకుని ఉందని, ఈ మూవీస్ మాత్రమే నన్ను సక్సెస్ చేస్తాయంటూ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇప్పుడు చేసే మూవీస్ చాలా విభిన్నంగా ఉన్నాయంటూ, నా క్యారెక్టర్ చాలా బాగుంది అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు పూజా హెగ్డే. పూజా హెగ్డేకి మంచి సక్సెస్ సాధించాలని మనం కోరుకుందాం.